తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండకు చెందిన తాతపూడి సామ్యలు వైఫ్ ఆఫ్ సువార్తములకు మూడవ సంతానం ప్రియదర్శిని. సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామానికి చెందిన ఏడిద అబ్బులు వైఫ్ ఆఫ్ గంగారత్నం పుట్టిన మొదటి సంతానం ఏడు దొరబాబుకి 18/8/2026లో వివాహం జరిగింది. అనంతరం మామగారు భర్త ఉద్యోగరీత్యా విశాఖపట్నంలో ఉండేవాళ్ళు. గత పంచాయతీ ఎలక్షన్ కి మా ఆడపడుచు పంచాయతీ సర్పంచ్ గా పోటీ చేయడంతో తమ అన్న దొరబాబుని భార్యా బిడ్డలు రమ్మని కోరగా దొరబాబు భార్యా బిడ్డలతో రఘుదేవపురం వెళ్లారు. 2021 కోవిడ్ ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల నా భర్త ఏడిద దొరబాబు 2021లో కోవిడ్ లో చనిపోయారని, నా పిల్లలు చిన్న పిల్లలు కావడంతో చదువు రీత్యా విశాఖపట్నంలో ఉండడంతో నా భర్త తోబుట్టులు నా ఆడపడుచులైన ఇద్దరు నన్ను నా పిల్లలను అనాథలు చేసి మాకు చెందాల్సిన ఇల్లు పొలం తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి దోచుకొని మమ్మల్ని వీధిలోకి నెట్టేశారని, దీనిపై మాకు తగు న్యాయం చేయాలని కోరుతూ తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామానికి చెందిన దళిత యువతి ఏడిద ప్రియదర్శిని తన ఇద్దరు పిల్లలతో మీడియాను ఆశ్రయించారు.
తను జూన్ 1 మరణించారండి. తను మరణించిన నిమిత్తంలో మా మామయ్య గారు మానసిక స్థితి అసలు బాగాలేదండి. జూన్ 1 నా భర్త చనిపోయాడండి. జూలై 14 కల్లా ఆస్తులన్నీ ఒక విఆర్ఓ సహాయంతో, రమేష్ అని విఆర్ఓ సహాయంతో త్రిమూర్తులు వీళ్ళిద్దరు కలిపి చంద్రలీల పదవి అడ్డు పెట్టుకుని నా భర్త సంపాదించిన ఆస్తులన్నీ ఆయన మానసిక పరిస్థితి బాగోలేని టైంలో తన అన్ని రాయించేసుకుందండి. నాకు ఈ విషయం తెలియలేదండి. తెలియడం చాలా లేట్గా తెలిసిందండి. తర్వాత నేను తెలుసుకున్న తర్వాత వచ్చి అడిగానండి. ఇక్కడికి వచ్చి రఘుదేవపురం వచ్చి అడిగాను. బిడ్డల నిమిత్తం వైజాగ్లో చదువు నిమిత్తం అక్కడ ఉండిపోవడం ద్వారా ఈ 2 సంవత్సరాలు తిరిగేదాన్ని. చంద్ర మరి నా భర్త సంపాదించారు కదమ్మా, నా ఆస్తి మాకు ఇచ్చేయమ్మా అంటే, నేను కొనేసుకున్నాను ఇవన్నీ, నీకు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు చెప్పుకుంటే నీ దిక్కున్నా కూడా చెప్పుకొని అని మమ్మల్ని చాలా అసహ్యంగా మాట్లాడుతూ మా మీద అసహ్యంగా కేసులు పెట్టిందండి.